Welcome to TechChaitu. Amaravati నగరంలో ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నగరంలో స్పోర్ట్స్ సిటీలో ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంని నిర్మించాలని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ప్లాన్ చేస్తుంది. ఈ స్టేడియం ఇండియాలోనే రెండవ అతిపెద్ద స్టేడియం అవుతుంది. One point two five lakhs seating కెపాసిటీతో దీన్ని నిర్మించాలని ప్లాన్ చేస్తున్నారు. ప్రజెంట్ ఇండియాలో అతిపెద్ద స్టేడియం నరేంద్ర మోడీ స్టేడియము. అమరావతి నగరంలో ఈ స్టేడియంని కనుక నిర్మిస్తే ఇది రెండో అతిపెద్ద స్టేడియం అయితే అవుతుంది ఇండియాలో. ఇప్పటికే మంగళగిరి నగరంలో ఒక స్టేడియంని నిర్మించారు కదా, మళ్ళీ కొత్త స్టేడియం ఎందుకు అని కొంతమందికి డౌట్ రావచ్చు. నిజమే, మంగళగిరిలో ఒక స్టేడియం అయితే ఉంది, కానీ ఆ స్టేడియం నిర్మాణం ఎక్కువ కాలం కొనసాగటం వల్ల ఆ స్టేడియం బాగా దెబ్బతినింది. అది ఇంటర్నేషనల్ మ్యాచెస్ని జరపటానికి అనుకూలంగా లేదు. అందుకనే ఆ స్టేడియంని రంజీ మ్యాచెస్ కోసము వాడాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఇంటర్నేషనల్ మ్యాచెస్ కోసమనే ఈ అమరావతి నగరంలో one point two five lakhs seating కెపాసిటీతో ఈ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంని నిర్మించాలని ప్లాన్ చేస్తున్నారు. ఒకసారి ఈ స్టేడియంకి ల్యాండ్ కేటాయింపులు జరిగితే ఒక రెండేళ్లలో ఈ స్టేడియం నిర్మాణాన్ని పూర్తి చేయాలని టార్గెట్గా పెట్టుకున్నారు. ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం అందుబాటులోకి వస్తే అప్పుడు అమరావతి నగరంలో మనం ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచెస్ని చూడొచ్చు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.